సోల్జర్ కళ్యాణ్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే అగ్ని పరీక్షలో జెన్యూన్ సౌల్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా కళ్యాణ్ అనుకున్నారు. చూసిన ప్రతి ఒక్కరికి తను చాలా జెన్యూన్గా ఉన్నట్టు, అలాగే తన విషయంలో ఏది కూడా దాచేవేమీ లేదు, ట్రాన్స్పరెంట్గా ఉన్నాడని అనిపించింది. కానీ బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత రితుకి లైన్ వేయటం, తనుజాకి లైన్ వేయటం, ఎక్కడ పడితే అక్కడ ఓదార్పు యాత్రలు చేయటం, ఎవరైనా ఏడుస్తున్నారా లేదా అని కాచుకుని కూర్చోవటం, ఏడవంగానే వెళ్ళి ఓదార్చేయటం, ఇవన్నీ వేస్ట్ కదండి. ఏదన్నా ఉంటే గేమ్ గురించి మాట్లాడుకోవాలి. నిజం చెప్పాలి అంటే గేమ్ గురించి మాట్లాడుకోవడం అంటే ఏం మాట్లాడాలి? అక్కడ గేమ్సే జరగట్లేదు కదా, టాస్క్లే జరగట్లేదు కదా అని మీరు అనుకోవచ్చు. మ్యాటర్ చెప్తాను వినండి. ఇక్కడ మాస్క్ మ్యాన్ హరీష్ గారు ఉన్నారు. ఆయన ఎంతసేపు గేము, ఆ గేమ్లో ఆయన చేసింది ఏంటి, ఇప్పటి వరకు ఏం జరిగింది, ఇక మీద ఏం జరగబోతోంది అని ఆయన్ని అంటే టోటల్గా ఆయన గురించి, ఆయన గేమ్ గురించి, జరిగిన సిచ్యువేషన్స్ గురించి ఆయన చెప్తూ ఉంటాడు. నిజం చెప్పాలంటే ఇక్కడ కళ్యాణ్ మాట్లాడాలనుకుంటే రాము తనుజ ఇష్యూ గురించి మాట్లాడొచ్చు, ప్రియా అలాగే శ్రీజకు సంబంధించిన ఇష్యూ గురించి మాట్లాడొచ్చు. ఆ విషయంలో తన స్టాండ్ ఏంటనేది తన ఫ్రెండ్స్తో పంచుకోవచ్చు. ఇలా కాకుండా కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకోవడాలు, దొంగచాటుగా వెళ్ళి తనుజాని చూడటం, ఇవన్నీ ఎందుకు? అసలు తను బిగ్ బాస్కి వచ్చింది ఎందుకు? తనుజకి లైన్ వేయడానికా? కాదు కదా. సో ఇదే విషయాన్ని నాగార్జున సార్ చాలా స్వీట్గా, చాలా స్ట్రాంగ్గా కూడా చెప్తారనమాట. అయితే ఆయన ఏమంటారంటే, నువ్వు వచ్చినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు అని చెప్పేసి ఆడియన్స్ ద్వారా చెప్పించడమే కాకుండా కొన్ని వీడియోలు ప్లే చేయడం, ప్లే చేసిన ప్రతి వీడియోలో హక్ చేసుకోవడం, ఓదార్చడం, హక్ చేసుకోవడం, ఓదార్చడం, అందుకని ఏమీ లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వచ్చిన నలుగురు కూడా, అంటే అటు అనుష కానీ, దివ్యనిఖిత కానీ, నాగా కానీ, షాకిబ్ కానీ, ఈ నలుగురు కూడా ఏమన్నారంటే, నువ్వు కనిపించడం లేదు బ్రో, నువ్వు కనిపించడం లేదు, నువ్వు కనిపించడం లేదు. అంటే అర్థం ఏంటి? నువ్వు కనిపించడం లేదంటే నువ్వు జంక్ దగ్గర ఉన్నావు అని అర్థం అనమాట. అంటే తనుజ దగ్గర ఓదారుస్తున్నావు, ప్రియా దగ్గర ఓదారుస్తున్నావు, వాళ్ళని గిల్లడం, వీళ్ళని గిచ్చడం, ఇంతే, ఇదే పని. ఇప్పుడు నిజం మాట్లాడితే కళ్యాణ్ భరణి గారితో మాట్లాడొచ్చు, ఇమ్ముతో వెళ్ళి మాట్లాడొచ్చు. మాట్లాడడం అంటే ఏమనుకుంటున్నారు మీరు? అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి టాస్క్ ఎలా నడిచింది, లేదా కెప్టెన్సీ టాస్క్ ఏంది, నువ్వు బాగా ఆడావు, ఇలా అడుగుంటే బాగుండేది అని ఏదో ఒక మాటలు కలిపితే వాళ్ళు కలుపుతారు కదా. అలా కాకుండా మాట్లాడట్లేదు, కలవట్లేదు అంటే తీసుకెళ్లి తనూజని తెచ్చుకున్నారు వీళ్ళందరూ. తనూజని ఎందుకు తెచ్చుకున్నారు? కళ్యాణ్కి ఇష్టము, కళ్యాణ్ అంటే క్రష్ కాబట్టి వాళ్ళు తెచ్చుకున్నారు. ఏ మరి మిగతా వాళ్ళతో కలవచ్చుగా, భరణి గారితో ఎందుకు కలవట్లా, మా హరీష్ గారితో ఎందుకు కలవట్లా, రితుతో ఎందుకు కలవట్లా? రితుని దూరం పెట్టేశారు. రితుని అంతకు మునుపు పవన్ డెమోన్ గురించి తను వాళ్ళు కలుపుకున్నారు వాళ్ళ బ్యాచ్ లో, ఇప్పుడు లేదు. సో ఇక్కడ మనకి మార్పులు అనేది చాలా క్లియర్ గా తెలుస్తున్నాయి. సో నాగార్జున సార్ ఏమన్నారంటే కళ్యాణ్ని, నువ్వు గనక ఇదే ఆట గనక కొనసాగిస్తే ఇక నిన్ను కాపాడేవాళ్ళు లేరు, ఈ ఆట గనక ఇలానే కంటిన్యూ అయితే నీ గేమ్ మాకేం కనపట్టలేదు. బయట నుంచి వచ్చిన అగ్ని పరీక్ష వాళ్ళు చెప్పింది అదే, ఇక్కడున్న ఆడియన్స్ చెప్తోంది అదే, ఓటింగ్ వేసే వాళ్ళు చెప్తోంది అదే, ఆఖరికి నేను చెప్తుంది కూడా అదే, నువ్వు కనిపించడం లేదు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఓదార్చడం కాదు, నువ్వు ఏం గేమ్లో ఏం స్టాండ్ తీసుకున్నావు అనేది కావాలి. ఆ రోజు అంత జరుగుతుంది ప్రియాకిను శ్రీజకి మధ్య. శ్రీజ నువ్వు చేస్తున్న తప్పు, లేదా ప్రియా నువ్వు చేస్తున్న తప్పు, సంజన గారికి ఇవ్వండి, లేదా సంజన గారికి ఇప్పుడు ఇవ్వకూడదు, ఏదో ఒక స్టాండ్ తీసుకుని చెప్పొచ్చు కదా. ఏమీ చెప్పడు అనమాట. ఏమైనా ఉంటే హగ్గింగ్ చేసుకుని ఓదార్చగలడు. తను అసలు ఏ కాజ్ మీద వచ్చాడు, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, తన సోల్జర్ ఉద్యోగం తను వదిలేసిన ఇవన్నీ గుర్తుపెట్టుకుని బిగ్ బాస్లో ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక పేరు తెచ్చుకోవాలి. ఈ విషయాన్ని అంతా మర్చిపోతున్నాడు. ఈ విషయాన్ని చాలా క్లియర్గా నాకు సార్ చెప్పడం జరిగింది. బిగ్ బాస్ ఇంటి సభ్యులు కూడా అదే చెప్పారు. ఈవెన్ దివ్యనిఖిత కూడా అదే చెప్పింది.